హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సఖీలో ఉన్నానండి. Sakhi the house of Kanchi Weaves. So మీ అందరికీ తెలిసినటువంటి స్టోరీ, చాలా రోజుల నుంచి వీడియో చేద్దాము అనుకుంటున్నాను అండ్ ఇప్పటికైతే కుదిరిందండి. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మంచి పార్టీ వేర్ బనారసి శారీస్ కానీ, అట్లాగే కొంచెం ఆఫీస్ వేర్కి కావాలి అంటే టస్సర్ శారీస్ కానీ, జ్యూట్ శారీస్ కానీ, ఇలాంటి కలెక్షన్ అనమాట. అంటే పార్టీ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి కావాలి అన్నా కూడా బాగుంటాయి. మీకు తెలిసిందే కదా, ఫుల్ క్వాంటిటీ అయితే ఉంటుంది, డిజైన్స్ అయితే ఇంకా లెక్కే లేదు. ఏది తీసుకున్నా కూడా చాలా బడ్జెట్ రేంజ్లోనే ఇస్తారు, క్వాలిటీ ప్రీమియం ఉంటుంది అనమాట. సో ఒకసారి విజిట్ చేయండి. నేను చూపించే చీరలే కాకుండా మీకు పట్టు వెరైటీస్ కావాలన్నా, ఫ్యాన్సీలో కావాలన్నా, ప్యూర్ ప్రీమియం క్వాలిటీ ఏది కావాలి అన్నా కూడా మీరైతే ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగో ఉంటుందండి. థౌజండ్ పైగా బిల్ చేస్తే మీకు Free shipping కూడా ఇస్తారు. హ్యాపీగా ఒక చీర కావాలన్నా ఏ ప్లేస్ నుంచి అయినా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీరతో స్టార్ట్ చేద్దామండి. మనకి ఇందాక ఎంట్రన్లో కూడా ఇదే చీరతో చూపించా, చాలా బాగుంది.
ఓకే,
ఎలాంటి చీర అండి ఇప్పుడు ఇది మనకి?
ఇదంతా లైట్ రేంజ్ మేడం, బాగుంది. జూట్లోనే ప్రింటెడ్ వీవింగ్ అనమాట. ఇప్పుడు ఈ ప్రింటెడ్ కూడా బాగా ఫ్యాషన్ మేడం. వర్లీ ప్రింట్స్ అని కొత్త ప్రింట్స్ అనమాట, కొత్త కొత్త డిజైన్స్, స్మాల్ మోటివ్స్ వస్తాయి అవుట్
మధ్యలో అంతా జరీ లైన్స్ వస్తాయి, కంఫర్ట్ ఉంటుంది మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. అంటే ఆఫీస్ వేర్కి కావాలి అన్నా కూడా చక్కగా వేర్ చేయొచ్చు, డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంటుంది. అది కాకుండా బయటకు వెళ్ళినప్పుడు కూడా బాగుంటుందండి. ఇవి ప్రైస్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ కదండి.
అంతే అండి. లైట్ రేంజ్లో
Sixteen ninety five
light weight small printed అనమాట.
Free shipping. Blouse అన్నిటికీ కాంట్రాస్టే ఇచ్చారా? ఒక్కసారి
కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ప్రింటెడ్ ఇచ్చి కడి బార్డర్.
ఒకసారి దీనికి చూపించు. ఇది ఇదే ప్యాటర్న్ అన్ని చీరలకి ఇట్లా ఆఫ్ వైట్ ఇచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇస్తారు. సో సఖీలో తెలుసు కదండి, మినిమం మనకి థౌజండ్ పైగా బిల్ చేస్తే Free shipping అయితే ఇస్తారనమాట.
కొంచెం డిఫరెంట్గా అంటే ఇది కూడా బాగుందండి. ఈ ప్రింట్లు కూడా ఇప్పుడు యానిమల్ ప్రింట్స్, కొత్త డిజైన్స్ అనమాట. అవుట్లైన్ చెక్స్లోనే ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. ఇందులో కాంబినేషన్ చూడండి.
ఫీల్ అంతా ఒక ఏంటంటే టస్సర్ ఉంటుంది కదండి ఫ్యాబ్రిక్, అట్లా ఉంది మనకి ఫ్యాబ్రిక్ అంతా.
ఈక్వల్
ఇది కూడా మనకి చెక్స్ కూడా ఇచ్చారు ఇందులో. ఇక్కడ బార్డర్లో చూసుకుంటే డీర్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి ఇప్పుడు?
ఇది కూడా అండి. లేదు madam, sixteen ninety five.
In case price అటు ఇటు ఒక హండ్రెడ్ అటు ఇటు అయినా ఇంకా చెప్తారండి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి. ఆన్లైన్లో కొనే వాళ్ళైతే మనకి కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలో డిస్ప్లే అవుతుంటాయి కాబట్టి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది కూడా బాగుందండి. రాయల్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది.
Sixteen ninety five.
సో చాలా రోజులు అయిపోయింది కదా ఇక్కడ నుంచి షూట్ చేయక. ఈసారి వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ చాలామంది అడిగారు కూడా, సఖీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ చీరలు ఏంటంటే ఏ సీజన్కైనా బాగుంటాయి. నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఈజీగా కట్టేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఏం ఉండదండి, బాగుంటాయి. ప్రైజ్ ఇది చూడరండి ఒకసారి. అంటే ఇందులో బూటాలేంది కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది.
ఇదే మేడం, ఇదా ఇది fifteen ninety five అంటే బుట్ట లేదు కదా,
Fifteen ninety five ఓన్లీ చెక్స్ వచ్చాయి.
సేమ్
కలర్స్ కూడా పేస్టల్ కలర్స్, కొద్దిగా లైట్ కలర్ చార్ట్ ఎక్కువ తీసుకున్నారు ఈ డిజైన్లో. పష్మినా ప్రింట్స్ లాగా ఉన్నాయి. ఈ డీర్ డిజైన్లో బార్డర్ ఒకటి ఉందండి. ఇది చూడండి, పికాక్స్ వచ్చాయి ఈ చీరలో బార్డర్లో ఎట్లా అనమాట.
కొంచెం లైట్ రేంజ్లో ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా సేమ్ అదే. ఇది fifteen ninety five. Outline Kalamkari
Fifteen ninety five.
two shades.
ఈ చీరంతా ఇచ్చారు ఇట్లా క్రీపర్ డిజైన్ లాగా.
ఇది ఆల్ ఓవర్ మేడం సారీ అంతా ప్రింట్, ఫ్లోరల్ డిజైన్, పళ్ళు డిజైన్, మీకు బ్లౌజ్ మ్యాచింగ్ కూడా సేమ్ బ్లౌజ్.
ఓకే.
ఇందులోనే కొంచెం డిఫరెంట్గా అంటే ఇది ఒక శాంపిల్ పీస్ తెప్పించాం. బిన్నీ క్రేప్లోనే కలంకారీ బార్డర్ అనమాట.
ఓకే.
అంటే అన్ని ప్యూర్లో అంటారు కదా, ఇది సెమీలో స్టార్టింగ్ ప్రైస్ మీకు లైట్ రేంజ్ అండి.
ఎంత ఉంది కాస్ట్?
ఇది
ఎంత ఉందండి ఇది?
nineteen hundred nineteen ninety five
Nineteen ninety five. బాగుంది, బిన్నీ క్రేప్లో తీసుకున్నారు.
Binny క్రేప్లో టూ కూడా శాంపిల్ చూపిస్తున్నాను. ఇంకా వెరైటీ ఉన్నాయి, ఇంకా వేరే ఇద్దాం.
ఆహా, ఓకే.
ఇందులో వేరే కాంబినేషన్స్ అంటే ఇవ్వండి. నెక్స్ట్ ఇంకా అంటే జూట్లో ఇచ్చాం కదండి, ఇప్పుడు టస్సర్లో ఇద్దాం. టస్సర్లోనే ఇప్పుడు ఈ ప్రింటెస్ చాలా బాగున్నాయి, డిజిటల్ ప్రింట్స్, సెమీ టస్సర్ అనమాట.
ఓకే.
మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇది బాగుంది, బడ్జెట్ ప్రైజే నైన్టీన్ నైంటీ ఫైవ్. అదే ప్యూర్ టస్సర్ అయింది అనుకోండి కొంచెం సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఆహా.
సేమ్ దాంట్లోనే ఇది కాఫీ ప్రైస్. మంచి డిజైన్స్, కాంబినేషన్స్, చాలా చిన్న కడి బాట్ ఇస్తాడు దీనికి. బాటిల్ గ్రీన్,
ఇవి అంటే ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి ఇప్పుడు?
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి. ఇది
నైన్టీన్ నైంటీ ఫైవ్ సెమీ టసర్స్లోనే డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
సెమీ టసర్స్. ఈ చెక్స్లోనే కింద బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు.
అసలు
ఇది కూడా
టస్సర్స్లో కూడా చాలా ఉంటుంది వీళ్ళ దగ్గర, అంటే డిజైన్స్ చాలా ఉంటాయండి. ప్యూర్లో కావచ్చు, ఇట్లాగా బడ్జెట్ రేంజ్లో కావచ్చు, బోలెడని ఉంటాయి సఖీలో.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇది డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందా. ఇది స్కర్ట్ బార్డర్ ఇచ్చాను కదా డిజిటల్లో, ఇది మిడిల్ స్కర్ట్ మేడం.
ఓకే,
ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
బాగుంది ఇది.
మల్టీ కాంబినేషన్లోనే మిడిల్ అంతా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, మళ్ళీ
మల్టీ కలర్లో వచ్చింది.
మల్టీ కలర్లో.
ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి?
లేదు మేడం,
నైన్టీన్ నైంటీ ఫైవ్నా?
కాదండి, eighteen ninety five.
Eighteen ninety five. ఇది అంటే కలర్ చార్టే ఉంది. అంటే ఆ కలర్స్ కొద్దిగా బార్డర్లో అటు ఇటు చేంజ్ అవుతాయి, దాన్ని బట్టి బార్డర్లో ఉన్న కలర్తో బ్లౌజ్ పళ్ళు వస్తాయి.
ఇది పళ్ళు కడి పళ్ళు ఇచ్చాడు, ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
ఎట్లా ఎయిటీన్ నైంటీ ఫైవ్. ఇంకొక డిజైన్ ఇప్పుడు
ఇది ఇంకా డిఫరెంట్గా స్కర్ట్ బోర్డర్లోనే ఫ్లోరల్ డిజైన్.
ఇది కూడా చూద్దాం ఏమైనా చేంజ్ అయిందా. ఎయిటీన్ నైంటీ ఫైవ్
ఇది ఎంత అండి, ఎయిటీన్ నైంటీ ఫైవ్.
బాగుందండి. డార్క్ చాక్లెట్ కలర్ పైన వైపు, కింద వైపు వచ్చేసరికి క్రీమ్ కలర్.
బేజ్ కలర్ వచ్చి కలంకారీ ప్రింట్. ఇందులో ప్రింట్ ప్రింట్కి డిఫరెంట్ అండి. నావీ బ్లూకి స్కర్ట్ బోర్డర్ అన్నమాట. ఇది కాంబినేషన్ ప్రింట్.
సో ఇట్లా eighteen ninety five, nineteen ninety five ఈ ప్రైజెస్లో అయితే వచ్చాయి.
ఈ స్టైల్లో ఇవి మేడం
చాలా బాగున్నాయి ఈసారి.
ప్రింటెడ్ కలెక్షన్ అంతా ఇది. ఇప్పుడు చూసే వెరైటీ అండి. ఇదివరకు చందేరి ప్రింట్ చూసేవాళ్ళం కదా, కానీ ఇప్పుడు ఏంటంటే చందేరి ప్లేన్ పైన అవుట్లైన్ వర్క్ ఇచ్చేవాడిని.
అదే అదే ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ దానికి చిన్నగా వీవింగ్ బార్డర్.
లైట్ రేంజ్, చిన్న కడీ బోర్డర్ వస్తుంది, సింపుల్ బోర్డర్. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
ఇక్కడ నాకే మూడు వేలు అలా అనిపిస్తుంది చీర చూస్తే, ఎందుకంటే ఆహా
కాదండి కాదండి, చాలా లైట్ రేంజ్. మీరు ప్రైస్ చూస్తే అవాక్ అవుతారు. Very light range, double nine five madam,
double nine five అంటే nine ninety five?
nine ninety five.
అమ్మో నేనే మూడు వేలు ఉంటుంది అనుకున్నాండి, వెయ్యి ఐదు రూపాయలు తక్కువ.
ఇదే లైట్ వెయిట్ వెయ్యి, లైట్ వెయిట్ వర్క్ కూడా చూసారంటే మేడం చాలా నీట్గా ఉంది చూసారా.
ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఒకసారి చూపిస్తారా?
ఎంబ్రాయిడరీలోనే దీనికి రన్నింగ్ బ్లౌజ్ అంటే సింపుల్గానే ఇచ్చాడు, రన్నింగ్ ఇచ్చేసాడు ప్లెయిన్
ప్లెయిన్ ఇచ్చినట్టు. ఒక్కసారి అంటే పళ్ళు వైపు ఎక్కువ వస్తుందండి, ఆ తర్వాత మనకి నీ లెంత్ నుంచి వర్క్ అయితే ఉంటుంది.
బ్లౌజ్.
కలర్స్ బాగున్నాయి,
మీకు పళ్ళు ట్యాసెస్తో సహా బాగుంది మేడం.
చాలా బాగుంది అసలు. ఇంక ప్రైస్ చూస్తే నిజంగానే షాక్ అయ్యే ప్రైజే, నైన్ నైంటీ ఫైవ్ రూపీస్.
అంతే. ఈ కాంబినేషన్ కూడా సీ గ్రీన్.
అంటే చిన్నగా గోల్డ్ జరీ అంచు ఇచ్చారు, అది కూడా టెంపుల్ జరీ వీవింగ్ అట్లా. ఇప్పుడు చూసే కలర్
ఈ మెంతి కలర్ కూడా చాలా బాగుంటుంది. కాంబినేషను డిజైన్ ఎంత బాగుంది చూడండి మెంతి కలర్. Light pink, greyish blue. ఇది పైపింగ్ ఇస్తాడు,
ఆహా, అంటే ఇది ఇంకా బార్డర్లెస్ లాగా ఈ వెరైటీ.
బార్డర్లెస్ లాగా లైట్ పైపింగ్,
వర్క్ చూడండి, వర్లీ ప్రింట్స్ చూస్తాం కదండి, అది ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు.
సేమ్ దాని వర్క్ తీసుకో.
సూపర్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి ప్లెయిన్ అయినా బ్లౌజ్ ప్రైస్ అయితే సేమే.
ఇది కూడా ప్లెయిన్ అండి, Same price.
ఇట్లా బార్డర్లెస్ వెరైటీ టూ పీసెస్ వచ్చాయండి మనకి, సేమ్ ప్రైసే నైన్ నైంటీ ఫైవ్ రూపీస్. అసలు ఏదైనా కొంచెం, ఎందుకంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది. పార్టీ వేర్లో వచ్చినటువంటి చీరలండి, ఎంత బాగున్నాయో అసలు. లైట్ వెయిట్లో పర్పుల్, పర్పుల్కి light green, neon green matching తీసుకున్నారు.
పళ్ళు కూడా చాలా బాగుందండి, రిచ్ పళ్ళు,
బార్డర్ బాగా నచ్చింది, ఎందుకంటే మీనాకారి వీవింగ్ బార్డర్ అంతా.
పైనంతా షోల్డర్ కడ్డీ ఇస్తాడు. బ్లౌజ్ కూడా బాగుంది, జకార్డ్ బ్లౌజ్.
ఇది
ప్రైస్ కూడా లైట్ రేంజ్ అండి, ఇది కూడా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ కూడా ఇది parrot green with light sky,
బాగుంది.
ఇది లైట్ వెయిట్.
ఆహా, ఇవి డిజైన్స్ చూస్తుంటే కొంచెం రామ్యాంగో పట్టులో డిజైన్స్ వస్తాయి కదా, కొంచెం అలా థీమ్ అట్లా అట్లుంది.
అవునండి అవును,
కాకపోతే ఇది అది కాదండి.
హాఫ్ క్లాత్ కాదండి, మష్రూమ్లోనే ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఇది మళ్ళీ వీవింగ్తో తీసుకున్నారు మీనాకారీలో.
అవుట్లైన్ లైట్ జకార్డ్ వచ్చేసి మేడం బూటీ వస్తుంది దీనికి, మంచి నావీ బ్లూకి హై కాంబినేషన్.
డాలర్ బుట్ట. ప్రైస్ ఎంత చెప్పలేదు కదండి వీటిది.
ప్రైస్ ఇంకా లేదండి, ఇంకా చెప్పలేదు. ప్రైస్ కూడా అండి two one nine five, very light ఎస్
Two thousand one ninety five అంట. కనీసం టూ ఫైవ్ అన్నా ఉంటుంది అనుకున్నా నేను, తక్కువలో తక్కువ.
లేదు, వెరీ లైట్ రేంజ్లో మేడం. మీకు తెలుసు కదా మేడం, సఖీ అంటే చాలా లైట్ వెయిట్, ప్లస్ దాంతోపాటు ప్రైస్ కూడా రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ప్రైస్ కూడా లైట్ ప్రైజే, చీరలాగే.
లైట్ ప్రైస్ అది
ఇది కట్టుకుంటే మాత్రం గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్గా ఉంటుంది.
పైగా ఇంకా వీటికి Free shipping కూడా. Two thousand one ninety five rupees. సంపెంగ ఎల్లో అండి, దానికి రామా గ్రీన్ మ్యాచింగ్ తీసుకున్నారు.
రామా గ్రీన్ పళ్ళు కాంబినేషన్, బ్లౌజ్ కూడా జకార్డ్ వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా
ఇది blouse. Purple and green combination కూడా చాలా బాగుంది. అంటే ఫస్ట్ వచ్చింది మీకు పర్పుల్ అండ్ ప్యారీ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్ మిక్స్,
చూడండి ఎలా ఉందో, బాగుంది.
polka dots, bottle green blouse. ఇదో కాంబినేషన్ కొద్ది బార్డర్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి
అన్నీ సేమే కదండి, బార్డర్లో కొంచెం డిజైన్ చేంజ్ అయినా కానీ same two thousand one ninety five రేంజ్లో అయితే వస్తాయి.
అంతే.
పర్పుల్, గ్రీన్, మేతి ఎల్లో.
ఇది కూడా సంపంగి గ్రీన్కి పర్పుల్ రాయల్ బ్లూ వచ్చింది.
ప్రజెంట్ అయితే కూకట్పల్లి సఖీ బ్రాంచ్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఆన్లైన్ అయితే ఇంకా మీరు ఎక్కడి నుంచి అయినా కూడా తీసేసుకోవచ్చు. అన్ని బ్రాంచుల్లో కూడా దాదాపు ఈ కలెక్షన్ అయితే ఉంటుంది. బట్ డిజైన్స్ ఏమైనా చేంజ్ అయితే అవ్వచ్చు.
కొద్ది మారుతాయండి డిజైన్స్ బార్డర్లో కొంచెం, ఇందులో షేడ్స్
ఇలా ఉంటాయి. Two thousand one ninety five.
మస్తు.
Next చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ లైట్ వెయిట్లో బనారస్ సిల్క్ తెచ్చామండి. Soft రేంజ్లో, ఆల్ ఓవర్ వీవింగ్లో, వెరీ లైట్ రేంజ్ అండి, బడ్జెట్ రేంజ్లో చాలా తక్కువ, sixteen ninety five.
All over weaving sixteen ninety five అండి. సెల్ఫ్లో వచ్చేసింది చూడండి.
సెల్ఫ్లోనే కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది మేడం. మంచి పీచ్ సారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో,
ఓకే, అసలు కలర్ కూడా
స్టైల్ చాలా బాగుంటుంది కాంబినేషన్.
మొత్తం పికాక్స్ తీసేసుకున్నారు చూసారా చీరంతా.
మీకు ఎక్కడ స్టిఫ్ అన్నది రాదు మేడం, ఇదంతా చాలా ఫోల్డింగ్ ఉంటుంది, సాఫ్ట్ వీవింగ్. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది, soft variety, all over weaving అనమాట.
కలర్ కూడా బాగుంది.
ఈ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి, చాలా లైట్ రేంజ్ అండి, తక్కువ రేంజ్లో sixteen ninety five
ప్రైస్ ఎంత అన్నారు? sixteen ninety ఫైవ్లో వస్తాయి చూసారా.
ప్యూర్ వీవింగ్లో,
అంటే సెల్ఫ్లో తీసుకున్నాం కదా.
అన్నీ ఆల్మోస్ట్ అంతా సెల్ఫ్ వీవింగ్లోనే. మీరు బ్లౌజ్ కూడా ఇంకా కాంట్రాస్ట్ వెళ్తే ఇంకా ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. ఈ బాటిల్ గ్రీన్ మీకు ఇందులో డిజైన్ చూసారు ఎంత బాగుందో, పికాక్స్ ఇచ్చేసి ఎలిఫెంట్ డిజైన్స్ అనమాట, ఎంత డిఫరెంట్గా ఇచ్చాను అయితే.
ఓకే
ఆరెంజ్ కూడా ఇప్పుడు ట్రెండీలో బాగుందండి, ఆరెంజ్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది, రిచ్ పళ్ళుతో ఆరెంజ్ మ్యాచింగ్.
ఓకే. ఆరెంజ్ చూసారా ఎంత బాగుందో అసలు, మంచి ఆరెంజ్ కలర్.
ఇందులో మీకు ఈ బార్డర్ డిజైన్స్ కూడా ఇప్పుడు అందులో వితౌట్ వర్క్ లైట్ స్టోన్ అండి, ఇది కూడా బాగుంది.
కొంచెం ఫ్యాన్సీగా కుందన్ స్టోన్ యాడ్ చేశారండి. కొద్దిగా దగ్గరగా మీకు చూస్తే అర్థమవుతుంది. ఆ చెక్స్ ప్యాటర్న్లో ఇక్కడ బార్డర్లో చిన్న చిన్న కుందన్ స్టోన్స్ అనేవి యాడ్ చేశారు.
స్వరోవ్స్కీ స్టోన్ అన్నమాట లైట్గా.
ఇవెంతండి ఇప్పుడు?
ఇది కూడా లైట్ రేంజ్ అండి, బాగుంది. ఇది ఇంకా తక్కువ, fourteen fourteen ninety five.
Fourteen ninety five.
ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇప్పుడు అంత మనం సెల్ఫ్ ఇచ్చాం కదా, ఇదంతా కాంట్రాస్ట్ బేస్ వచ్చేసి హాఫ్ వైట్ బేస్, బనారస్ కోరా మేడం. ఇది సిల్క్ బేస్ ఇచ్చాను కదా, ఇది కోరా బేస్, సాఫ్ట్ ఉంటుంది ఇది కూడా క్లాత్.
ఓకే. బెనారస్ కోరా, దీంట్లో కూడా ఈ కుందన్ స్టోన్ అనేది యాడ్ చేశారండి.
బనారస్ కోరా లైట్ స్వరోవ్స్కీ వచ్చేసి ఇది కూడా లైట్ రేంజ్ అండి, nineteen ninety five.
ఇవెంత? Nineteen ninety five రేంజ్లో అయితే వస్తాయి.
Mustard yellow, maroon border, ఇది
ఆ, దానికి red colour, same equal border, గ్రాండ్గా ఉంది చీర. ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి వీటిలో.
ఎల్లో, ఇది brick colour, brick with bottle green matching.
ఉమ్.
Pink ఒకటి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
ఉమ్. చూసారా ఇదొకటి.
ఈ పీచ్ కూడా చాలా బాగుందండి. పీచ్కి లైట్ డార్క్ మరూన్ వస్తుంది,
ఉమ్.
ఆల్ ఓవర్ బేసే డార్క్ మరూన్.
కనకాంబరం. సేమేనా అండి వీటి ప్రైస్ అంతా?
ఇది కూడా అంతే, nineteen ninety five
ఉమ్.
same price. ఇది ఒక కాంబినేషన్. కొంచెం డిఫరెంట్గా అంటే ఇది బనారస్ సిల్క్, కతాన్ సిల్క్ అంటారు.
ఉమ్. ఉమ్.
సాఫ్ట్లో టాసెస్ వీవింగ్ అనమాట,
ఉమ్.
పటోల్ వీవింగ్.
ఉమ్.
త్రీ షేడ్స్ వచ్చినాయి. ఇది skirt border
మ్హూ.
and royal blue. ఇది ఒకటి స్కై కలర్కి navy blue matching,
um. ఉమ్.
fancy eleven.
So చూసారు కదా, ఇట్లా అన్నమాట. ఇలా మంచి పార్టీ వేర్ చీరలు కానీ, మంచి ఇట్లా క్యాటలాగ్ వెరైటీస్ కానీ మన సఖీలో అయితే ఇప్పుడు కొత్త క్యాటలాగ్స్ చాలా వచ్చేస్తున్నాయండి. ఇవే కాకుండా హ్యాండ్లూమ్ అయినా, ప్యూర్ పట్టు అయినా అన్ని రకాల చీరలు ఉంటాయి. సో వచ్చేసేయండి మన సఖీకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.